ఎన్నికలలో చావో రేవో తేల్చుకోవాలి అంటున్న pawankalyan. తెలంగాణ రాజకీయాల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో దాదాపు 6 నెలలుగా కనుమరుగైపోయిన pawankalyan మళ్ళీ నిన్న తెరపైకి వచ్చాడు. chandrababuతో నిన్న భేటీ అనంతరం చావో రేవో మనం తేల్చుకోవాలి, జగన్ను మనం ఓడించాలి, అందుకోసమే నా పోరాటం అని డైరెక్ట్గా ప్రజలకు చెప్తున్నాడు. ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని పార్టీ పెట్టిన వ్యక్తి ప్రజా సమస్యలపై ఏ ఒక్కరోజు కూడా పోరాడాడు. కానీ జగన్మోహన్ రెడ్డిపై వ్యక్తిగతంగా పోరాడేందుకు మాత్రం ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అభిమానులను నట్టేటా ముంచేశాడు. chandrababuతో పొత్తు విషయంలో మాత్రం వెనక్కి తగ్గేదే లేదు. chandrababu ఎన్ని సీట్లు ఇచ్చినా సరే మనం సీట్లు ముఖ్యం కాదు, మీ అందరికీ నేను న్యాయం చేస్తాను, మీరు మాత్రం నా వెంట నడవండి, chandrababuను ముఖ్యమంత్రిని చేయటమే నా ప్రధాన లక్ష్యం అంటున్నాడు pawankalyan. ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని పార్టీ పెట్టిన వ్యక్తి ప్రజా సమస్యలపై ఒక్కరోజు కూడా ప్రశ్నించకుండా, 6 నెలలుగా కూడా ప్రజల మధ్య ఏ ఒక్కరోజు కూడా తిరగకుండా, ప్రజా సమస్యలపై పోరాడకుండా chandrababu సమస్య అంటే మాత్రం బయట వస్తాడు. chandrababu సభలకు జనాలు రావట్లేదు కాబట్టి chandrababu సభలకు జనాలు వచ్చేందుకు ఈయన chandrababuతో భేటీ అయ్యాడు. chandrababuతో ప్యాకేజీ తీసుకుని దత్తపుత్రుడిగా మారిన pawankalyan ఈరోజు chandrababuని అధికారంలోకి తీసుకురావటమే ఈయన ప్రధాన అజెండా. పార్టీ గురించి పూర్తిగా మర్చిపోయాడు. అభిమానులు మాత్రం వెంట నడవమంటున్నాడు. ఎన్ని సీట్లు ఇచ్చినా పర్వాలేదు, మనం chandrababuను గెలిపించడమే ముఖ్యం, జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే లక్ష్యం అంటున్నాడు. రాష్ట్రంలో ఈయనకు అభివృద్ధి కనబడట్లేదట. రాష్ట్రంలో ఈయనకి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో అభివృద్ధి కనబడట్లేదట. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగాలు ఈయనకి కనబడట్లేదట. 1,60,000 మంది ఉద్యోగస్తులు సచివాలయ ఉద్యోగాలలో జగన్మోహన్ రెడ్డి నియమించిన విషయం అసలు ఈయనకి తెలియదట. గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్లు వచ్చి గ్రామాలలో అభివృద్ధి ఎంత జరుగుతూ ఉందో ఆయనకి తెలియనే తెలియదట. 53,000 ఉద్యోగాలు వైద్య రంగంలో ఇచ్చిన విషయం ఈయనకు పూర్తిగా తెలియదట. ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నాడు. మద్యపాన నిషేధం గురించి మాట్లాడుతున్నాడు. మద్యపాన నిషేధం పైన ఒక అవగాహన ఉండాలి. అసలు pawankalyan నీకు రాజకీయాల గురించే అవగాహన లేదు, అసలు మద్యపాన నిషేధం గురించి నీకు ఏం అవగాహన ఉందని నేను మాట్లాడుతున్నావు. జగన్మోహన్ రెడ్డి మద్యపానాన్ని దశల వారీగా నియంత్రణ చేస్తాను, మద్యపాన నిషేధాన్ని తీసుకొస్తాను అని ఆ రోజు ఎన్నికలలో మాటిచ్చిన మాట వాస్తవమే. కానీ పక్క రాష్ట్రాలలో మద్యపాన నిషేధం చేయకుండా మన రాష్ట్రంలో మద్యపాన నిషేధం చేస్తే రాష్ట్రంలో ప్రజలు మద్యం కోసం పక్క రాష్ట్రాలకు ఎగబడతారు అని తెలీదా? పక్క రాష్ట్రాల ఆదాయం పెరుగుతుంది అని తెలీదా? కల్తీసారా వ్యాపారం రాష్ట్రంలో ఎక్కువ అవుతుంది అని తెలీదా? సిపిఎస్ రద్దు గురించి మరి మాట్లాడుతున్నావు. సిపిఎస్కు బదులు జీపీఎస్ విధానాన్ని తీసుకువచ్చిన జగన్మోహన్ రెడ్డి సిపిఎస్ కన్నా బెటర్గా జీపీఎస్ విధానంతో ఉద్యోగులు సంతృప్తి చెందారు. ఉద్యోగస్తులు కూడా ఎక్కడ కూడా జీపీఎస్ విధానాన్ని వ్యతిరేకించలేదు అని నీకు తెలీదా?
పదే పదే కూడా జరగని పనుల కోసం మాట్లాడతావు తప్పనిచ్చి. రాష్ట్రంలో ఓడరేవులు వచ్చాయి, రాష్ట్రంలో మత్స్యకారుల కోసం ఫిషింగ్ హార్బర్స్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, రాష్ట్రంలో ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు తీసుకొచ్చాడు, ఆదాని రహేజా గ్రూపులు డేటా సెంటర్ను విశాఖపట్నంలో ప్రారంభించాయి, అమెజాన్, ఇన్ఫోసిస్, విప్రో లాంటి పెద్ద కంపెనీలు రాష్ట్రానికి వచ్చాయి, కార్యకలాపాలు మొదలుపెట్టాయి, సెంచరీ ప్యానల్ ప్లైవుడ్ సంస్థ రాష్ట్రానికి వచ్చింది. అంటే ఈ పరిశ్రమలు రావటం అభివృద్ధి కాదు అని అంటారా? సోలార్ విండో పవర్ ప్రాజెక్టులు, ఇండస్ట్రియల్ పార్కు కొప్పర్తిలోను, ఇలా పరిశ్రమలు రాష్ట్రంలో ఎన్నో వస్తున్నాయి, ఎంతోమంది పెట్టుబడులు పెడుతున్నారు. అవన్నీ అభివృద్ధి కాదు అని మీరు చెప్పగలరా? గ్రామాలలో విలేజ్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలతో రైతులకు మేలు జరుగుతూ ఉంది, గ్రామాలలో ప్రజలకు వైద్యం అందుతూ ఉంది, 104 ద్వారా మందులు అందుతున్నాయి. ఇదన్నీ అభివృద్ధి కాదు అని నువ్వు చెప్పగలవా? chandrababu ఏ రోజైనా ఇటువంటి పనులు చేశాడు అని నువ్వు నిరూపించగలవా? ఇటువంటి పనులు ఏ రోజైనా chandrababu చేశాడు అని నువ్వు ప్రజలకు చెప్పగలవా? పోనీ chandrababu ఏం మంచి చేశాడో, పలానా మంచి చేశాడు chandrababu, అతనికి ఓట్లు వేయండి అని నువ్వు చెప్పగలవా? chandrababu పలానా మంచి చేశాడు కాబట్టి నేను chandrababuతో పొత్తు పెట్టుకుంటున్నాను అని నువ్వు చెప్పగలవా? అలాంటి మాటలు మాట్లాడవు. కానీ జగన్మోహన్ రెడ్డిని విమర్శించేందుకు, జగన్మోహన్ రెడ్డిని అధికారం నుండి దించేందుకు మాత్రం నువ్వు chandrababuతో కలుస్తావు. పదే పదే chandrababuను కలిసి అభిమానులను వెంట నడవమంటావు. అభిమానులను నట్టేటా ముంచేశావు. ఒక్కొక్క నియోజకవర్గంలో సొంతంగా అభిమానులను క్యాండిడేట్గా నిలబెట్టవచ్చు, అభిమానులతో నువ్వు ఓట్లు వేయించుకోవచ్చు. కాపు నాయకులంతా కూడా మా నాయకుడు pawankalyan అని గతంలో అన్నారు. ఈరోజు నీ ప్రవర్తన చూసి కాపులు కూడా నీ వెంట నడిచే పరిస్థితి లేదు, అభిమానులు కూడా నీ వెంట నడిచే పరిస్థితి లేదు. తెలంగాణలో నువ్వేందో, నీకున్న కెపాసిటీ ఏందో, నీ విధి విధానాలు ఏందో తెలంగాణలో తేలిపోయింది. బర్రె లెక్క కూడా నీ పార్టీ అభ్యర్థుల కన్నా ఎక్కువ ఓట్లు బర్రె లెక్క తెచ్చుకుంది అక్కడ తెలంగాణలో. తెలంగాణలో ఎన్నికలు అయిపోతానే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో సైలెంట్ అయిపోయావు. నీకు కెపాసిటీ ఏందో నీకు తెలిసిన తర్వాత నువ్వు రాష్ట్ర రాజకీయాల గురించి, నీ పార్టీ గురించి ఆలోచించకుండా ఇప్పుడు chandrababu ప్రయోజనాల కోసం మాత్రమే, chandrababu అధికారంలోకి రావడం మాత్రమే నువ్వు ఆలోచిస్తున్నావు. మీరందరూ గుంపులు గుంపులుగా పందుల్లాగా వచ్చి జగన్మోహన్ రెడ్డిపై దాడి చేస్తుంటే ఆయన కురుక్షేత్రంలో అభిమన్యుడు కాదు అర్జునుడు అని చెప్పటం తప్పంటావా? ఈరోజు నిజంగా ఎంతమంది 2014లో వచ్చి జగన్మోహన్ రెడ్డిపై దాడి చేశారు. మళ్ళీ ఇప్పుడు 2024లో కూడా అన్ని పార్టీలతో కలిసి వచ్చి జగన్మోహన్ రెడ్డిపై దాడి చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. కుటుంబంలో చిచ్చు పెట్టారు. షర్మిలను కూడా సొంత అన్నపై దాడి చేసేందుకు రెడీ చేశారు. ఇవన్నీ రాష్ట్ర రాజకీయాలలో చూస్తుంటే మీరు చేస్తున్న పనులు, మీరు రాష్ట్రంలో దుష్ట చతుష్టయం, కౌరవులు లాంటి వాళ్లే అని ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటున్నారు. ఈ కౌరవులున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల బరిలో పద్మవ్యూహంలోకి అభిమన్యుడిని కాదు నేను, అర్జునుడి వస్తున్నాను, మీ అందరినీ ఓడిస్తాను అని చెప్పటం తప్పు కాదంటావా? ప్రజలకు సంక్షేమం పాలన జగన్మోహన్ రెడ్డి అందిస్తున్నాడు. గతంలో చేయనటువంటి పనులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. ఈరోజు ప్రజల అకౌంట్లో డైరెక్ట్గా డీబీటీల ద్వారా 2.55 లక్షల కోట్లు జమ చేశాడు. గతంలోనూ ఒకే బడ్జెట్, ఈ ప్రభుత్వంలోనూ ఒకే బడ్జెట్. మరి chandrababu నాయుడు ఎందుకు గతంలో సంక్షేమ పథకాలు డైరెక్ట్గా అకౌంట్లో వేయలేదు? కనీసం ఒక్క రూపాయి అయినా వేశాడా? ఈరోజు పేద బిడ్డల కోసం అమ్మఒడి పథకం, jagananna విద్యా దీవెన, jagananna విద్యా వసతి, jagananna విదేశీ విద్యా దీవెన, రైతుల కోసం రైతు భరోసా, కాపులకు కాపు నేస్తం, బీసీలకు ఈబీసీ నేస్తం, ఇలా ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి న్యాయం చేస్తున్నాడు. ఈ రాష్ట్రంలో బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేస్తున్నాడు. ఇప్పటి వరకు ప్రకటించిన స్థానాల్లో ఎక్కువగా ఎస్సీ ఎస్టీలకు, బీసీలకే అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క నిబద్ధత. ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క మాట అంటే మడమ తిప్పడం అనే దానికి నిదర్శనం. ఇది జగన్మోహన్ రెడ్డి పాలనలో సామాజిక న్యాయం జరుగుతుంది అనే దానికి నిదర్శనం. మరి chandrababu నాయుడు ఇలా ఎప్పుడైనా చేశాడా? సామాజిక న్యాయాన్ని పాటించాడా? చెప్పిన మాట నిలబెట్టుకున్నాడా? ఏదైనా మంచి పని చేసి నేను ఆ మంచి పని చేశాను, నాకు ఓటు వేయండి అని అడగగలడా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను.